ఈరోజు లలితా సహస్రనామాల్లో 242వ పదం నుంచి 251వ పదం వరకు అర్థాలు తెలుసుకున్నామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. చారుహాస అందమైన చిరునవ్వు ఉన్న ఆమె. చారుచంద్ర కళాధర అందమైన చంద్రకళను మకుటాలంకారంగా ధరించినది. చరాచర జగన్నాథ కదిలెడి కదలని వస్తు జీవన సముదాయాత్మకమైన జగత్తుకు అధినాథురాలు. చక్రరాజ నికేతన జగచ్చక్ర కేంద్రమే నిలయంగా గలది. పార్వతి పర్వతరాజ పుత్రి. పద్మనయన పద్మముల వంటి నయనములు కలది. పద్మరాగ సమప్రభ పద్మరాగమనుల కాంతికి తుల్యమైన శరీర కాంతులు కలది. పంచప్రేత సనాసీన పంచప్రేతల ఆసనముపై ఆసీనురాలైనది. పంచబ్రహ్మ స్వరూపిణి పంచబ్రహ్మల స్వరూపమైనది. చిన్మయి ఆమె స్వయంగా చైతన్యం. ఓం సమ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జయ. ఓం సమ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జయ. ఓం శ్రీ మాత్రే నమః.